ఇది మన కృష్ణానగర్ ఐటీసీ సెంటర్. ఇది వచ్చేసి గుత్తి పెట్రోల్ పంపు. ఇది దాటి ముందుకెళ్తుంటే రైట్ సైడ్లో రాగమయూరి గ్రీన్ ల్యాండ్స్, దాని ఆపోజిట్లో మనకు గోశాల, దాటుకుంటూ వెళ్తే మనకు కియా షోరూము, ఓపెనింగ్లో ఉన్నటువంటి పెట్రోల్ పంపు. ఇది దాటి మనం ముందుకెళ్తే ఇక్కడ మనకు అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ కనిపిస్తుంది, చిన్న టేకూర్. కేవలం మనకు 12 కిలోమీటర్ల దూరంలోనే బాగా డెవలప్మెంట్ అయినటువంటి లొకేషన్ ఇది. అశోక ఇంజనీరింగ్ కాలేజీ చిన్న టేకూరులో ఇంజనీరింగ్ కాలేజు మరియు ఢిల్లీ పబ్లిక్ స్కూలు. మనము యూటర్న్ తీసుకొని ఇక్కడ ఇలా వస్తున్నట్టయితే మనకు లెఫ్ట్ సైడ్లోనే 2 ఎకరాల 25 సెంట్లు గల భూమి అనేది మనకు లీజ్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. యూటర్న్ ఉండడం వల్ల కర్నూలు నుంచి బెంగళూరుకి, బెంగళూరు నుంచి కర్నూలుకి వెళ్ళే వాళ్ళకి ఈ భూమి చాలా అందుబాటులో ఉంటుంది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్. తర్వాత దీని డైమెన్షన్స్ అంటే వెడల్పు వచ్చేసి 150, లోపల పొడవు వచ్చేసి 700. సో ఇది మనకు భూమి అన్నమాట. ఇది వచ్చేసి పెట్రోల్ బంక్స్కి కావచ్చు, గ్యాస్ స్టేషన్స్కి కావచ్చు, electric charge stations, restaurants, car showrooms, office space, function హాల్స్కి వగేరా బిజినెసెస్కి సూట్ అయ్యే భూమి ఇది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఏదైతే ఇక్కడ స్టోన్ కనిపిస్తుందో అక్కడ నుంచి తీసుకొని మనకు లోపల వరకు వస్తుంది. ఇది వచ్చేసి మనకు అశోక ఇంజనీరింగ్ కాలేజు మరియు దాని పక్కనే ఉన్నటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూలు. అయితే వీటికి పక్కనే మనకు ఈ 2 ఎకరాల 25 సెంట్లు గల భూమి అనేది మనకు లీజ్కి ఉంది. సో ఆసక్తి గల వారు ఎవరైనా ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. దీని వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు.